ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. Sri veerabhamhendra swamy bhakthi channel ప్రేక్షకులకి స్వాగతం. నవగ్రహ గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు జనవరి మకర రాశి ఫలితాలు, పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ వీడియోలో ముందుకెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి మన మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మకర రాశి వారు ఎవరనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఇవి మకర రాశి నక్షత్రాలు అవుతాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు మకర రాశి వారు అవుతారు. బో, జ, జీ, జు, జే, జో, ఖ, గ, గి అనే అక్షరాలు పేరు మొదటి అక్షరాలుగా వచ్చిన వారు కూడా మకర రాశి వారు అవుతారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మకర రాశి ఫలాలు. ఈ నెలలో వ్యాపారం బాగానే జరుగుతుందని చెప్పవచ్చు. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలున్నాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించడం ఎంతైనా అవసరం. బంధుమిత్రులను కలుసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబాల్లో కొంత చికాకులు వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి కుటుంబంలో చిన్న సమస్య వచ్చినా ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మకర రాశి పరిహారాలు. దక్షిణామూర్తిని ఆరాధన చేయండి. గురువారం గురుగ్రహ ఆరాధన చేసే ప్రయత్నం చేయండి. శనగలను, శనగ గుగ్గుళ్లను నివేదించండి. గురువారం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని ఆరాధించండి. స్వామివారికి కనకాంబర పుష్పాలతో పూజ చేసే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. వారి ఆశీర్వాదం తీసుకోండి. మీ గురువుల ఆశీర్వాదం తీసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. అంతా మంచే జరగాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని బంధుమిత్రులకి షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.